Kumbha Rasi ElinatiShani ఉద్ధృతి, మాట జాగ్రత్త ప్రారంభం. Kumbha Rasi వారికి ఇది చాలా కీలకమైన సంవత్సరం. మీకు ఏలినాటి శని రెండవ దశలో, అంటే శిఖరాగ్ర దశలో పీక్ స్టేజ్ ఉంది. శని రెండో ఇంట్లో ధన వాక్స్థానం ఉన్నాడు. అంటే మీ జేబు, మీ నోరు రెండూ జాగ్రత్తగా వాడాలి, లేదంటే ఇబ్బందులు తప్పవు. వివరణాత్మక విశ్లేషణ. కుటుంబం మరియు మాట. మీ మాట తూలడం వల్ల కుటుంబంలో లేదా ఆఫీసులో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం ఆసుపత్రి ఖర్చులు పెట్టాల్సి రావచ్చు. ఆర్థికం. డబ్బు వస్తుంది, కానీ చేతిలో నిలవదు. పొదుపు చేసిన డబ్బును ఖర్చు చేయాల్సి వస్తుంది. జూన్ వరకు గురువు ఐదో ఇంట్లో ఉండటం వల్ల స్టాక్ మార్కెట్ లేదా తెలివితేటలతో కొంత లాభం పొందుతారు. ఆరోగ్యం. కంటిచూపు సమస్యలు, దంత సమస్యలు, డెంటల్ ఇష్యూస్ లేదా ముఖానికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. జాగ్రత్త. పరిహారాలు. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే హనుమాన్ చాలీసాను ప్రతిరోజూ పఠించండి. పేదలకు పాదరక్షలు, చెప్పులు దానం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. 12.